హాయ్, హలో, నమస్తే, welcome back to our channel middle class Mamatha. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే కొంచెం అప్సెట్లోనే ఉన్నానండి. ఎందుకంటే మా వారికి కొంచెం హెల్త్ బాగాలేదు. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు, అప్పుడు అలా ఇప్పుడు ఇలా అని చెప్పేసి. ఎందుకంటే మా వెడ్డింగ్ యానివర్సరీ ఇంకో ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉందనగా ఆయనకైతే హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సో అందువల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చింది అర్జెంట్గా. సో ఇంకేం చేసుకోలేదు. అదే మంచిగా ఉండుంటే నేను మీతో అన్నీ షేర్ చేసుకునేదాన్ని. నేను ఒక కొన్ని శారీస్ అన్నీ ప్లాన్ చేసుకున్నా, అవి ఏం జరగకుండా పోయినాయి. అసలు ఆ వ్లాగ్స్ అన్నీ షేర్ చేసుకుందాం అనుకున్నా, అది కూడా జరగకుండా పోయింది. సో ఏం చేస్తాం మనం, ఒక్కొక్కసారి అనుకోకుండా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, మనం ఏం చేయలేం దానికి. కానీ ఇలాంటి ఒక రోజు అయితే ఎప్పుడు చేసుకోకూడదు అనిపించింది నాకు. Every June year June month వచ్చేటప్పటికి ఏదో ఒక టెన్షన్ అనమాట, ఎందుకో తెలియదు. ఆ మంత్ వస్తేనే అదొక టెన్షన్లా భావిస్తాను. ఇక్కడేం జరిగిందంటే మా మణికంఠ కేక్తో పాటు ఫ్రిడ్జ్లో క్యాండిల్ కూడా పెట్టేశాడు. సో అది వెలగడం చాలా కష్టమైపోయింది. ఇంకా అది వెలగదు అని ఫిక్స్ అయిపోయాం. అగ్గిపెట్టెతో అవ్వలేదు, క్యాండిల్తో కూడా అవ్వలేదు. ఇంక తీసి పక్కన నొక్కాం. మా అప్సెట్ తగ్గట్టు ఆ క్యాండిల్ కూడా బిహేవ్ చేసిందనమాట. ఇదే సంకేతం ఏమో కాబోలు. మేము క్యాండిల్ వెలిగిద్దామని ఎంత ట్రై చేసినా అది వెలగలేదు. ఎందుకంటే మా మా మొక్కల్లో నవ్వులు లేవు, క్యాండిల్లో కూడా వెలుగులేదనమాట. సో భలే సెట్ అయింది అక్కడ అనుకోకుండా. ఇంకా సౌజీ ఆ రోజు నిద్ర చేయడానికి వచ్చింది అమ్మవారి గుడిలో అన్ఎక్స్పెక్టెడ్గా. ఆ రోజే మా మ్యారేజ్ డే కావడంతో ఇంకా తను కొంచెం కేక్ తీసుకొచ్చి ఇదైనా చేసుకోండి అని చెప్పనింది. మేమైతే నార్మల్ డేస్లో ఎలా ఉన్నామో అలాగే ఉన్నాము. ఇంకా అంతకన్నా దారుణంగా మొహం ముడుచుకుని ఉన్నాం అనమాట ఇద్దరం కూడా. ఎందుకంటే బాధ, కనీసం పెళ్లి రోజు ఎవరికి చేసుకోకుండా ఉండాలనిపించింది చెప్పండి. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మనం అనుకోకుండానే అన్నీ జరుగుతూ ఉంటాయి. తీపి ఎంత ఇదిగా ఉంటుందో చేదు కూడా అంతే కఠినంగా ఉండిద్ది, రెండు ఫేస్ చేయాలి. సుహాసిని అయితే మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఏం చేయలేదు. చేయొచ్చు చేయాలనుకుంటే, హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలనుకుంటే, కానీ ఇంకా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఆ రోజు ఏం తీయలేదనమాట వీడియో. ఇది కూడా సౌజీ ఇదేనే మెమొరబుల్గా ఉంటుంది తీయండి అని చెప్పి తీపిచ్చింది. ఇంకా ఆ రోజు పాప వచ్చింది కదా బుడ్డది, ఇంకా దాంతో కాసేపు టైం స్పెండ్ చేశాను అనమాట. కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంక కేక్ కోసాము అది, ఇంకా అంతే, ఇంకేం చేసుకోలేదు. అలాగే ఉన్నాము మార్నింగ్ నుంచి. అలా టీవీ చూస్తూ, సండే వచ్చింది అందులో, అలాగే కూర్చుని చూస్తూ ఉన్నాము. అండ్ లాస్ట్ టైం ఏమో ఛానల్ పోయి చాలా బాధలో ఉన్నాను అప్పుడైతే. కనీసం నాకు ఆ ఛానల్ పోయి కోలుకోవడానికి వన్ మంత్ పట్టింది. మానిటైజేషన్ ఛానల్ పోయిందంటే ఎంత బాధగా ఉంటుందో చెప్పండి. అప్పుడు అలా బాధలో ఉన్నాను, ఇప్పుడేమో ఇలా జరిగింది. ఇంకా నాకు అసలు ఎంత విరక్తి వచ్చిందంటే, చీ ఇంకా పెళ్లి రోజు చేసుకున్నాక చేసుకోక చేసుకోక చేసుకుంటే అప్పుడు అలా జరిగింది, ఇప్పుడేమో ఇలా ఏంటి అని నాకు చాలా బాధేసింది. మేము పెళ్లి రోజు బాగా చేసుకున్నదైతే లాస్ట్ టూ ఇయర్సేనండి. అంతకుముందు పెద్దగా ఏం గ్రాండ్గా చేసుకోలేదు.
ఫస్ట్దేమో మా పాప ఫంక్షన్ రోజున మా మా వెడ్డింగ్ యానివర్సరీ వస్తే ఆ రోజు బాగా చేసుకున్నాము. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ బాగా చేసుకున్నాం అనమాట. అంతే అంతే మెమొరబుల్ డేస్ ఇంకేమీ లేవు మా లైఫ్లో అయితే ఎక్కువగా. సో మా అత్తగారు కూడా ఇంకా ఆశీర్వదిస్తున్నారు. అంతే, ఇంకేం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏదో చిన్నగా ఇది షూట్ చేశాను, ఇది మీతో షేర్ చేసుకుంటున్నారు. నా ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నాను, హ్యాపీనెస్ అయినా బాధ అయినా సరే. సో ఇలా జరిగింది మా మ్యారేజ్ డే అయితే. సో అంతే, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా సౌజీ వాళ్ళు కూడా కేకు అంటే కేక్ కోపించిన తర్వాత పాపం వాళ్ళు వెళ్ళిపోయారు. అంతే, ఇంక వీడియోలో ఏమీ లేదు. మీకు ఎలా మీకు కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఏం జరిగితే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ సాడ్ డే అయితే ఇంకా సరే, సాడ్ డే ముందు అన్నీ కలకలిపి ఉండదు కదా లైఫ్ అనేది. సో అదనమాట. అంతే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. బాయ్. ఈసారైనా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ అండి.